మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలో నూట ముప్పై తొమ్మిదవ డివిజన్ ఈస్ట్ ఆనంద్ బాగ్లో సన్నాహక సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలో నూట ముప్పై తొమ్మిదవ డివిజన్ ఈస్ట్ ఆనంద్ బాగ్ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ ఎంబీసీ చైర్మన్ నందికంటి శ్రీధర్ పాల్గొన్నారు. రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమాలు ఎన్నో ప్రవేశపెట్టి ప్రజలను ఆదుకున్న ప్రభుత్వమని అన్నారు. ఇప్పుడు మల్కాజ్గిరి ప్రజలు పెట్టిన భిక్ష వల్లే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని కొడంగల్కి మూడు వేల ఐదు వందల కోట్లు తీసుకొని పోయి మల్కాజ్గిరికి ఏం చేశాడని ప్రశ్నించారు. ఈసారి మీ అమూల్యమైన ఓట్లను కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఏకే మురుగేష్, మాజీ కార్పొరేటర్ ఆకుల నరసింగారావు, శ్రీకాంత్ రెడ్డి, మహిళా నాయకురాలు విజయకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఆయనకు అంటే రేపు మోడీ గారు వస్తారో ఇంకోరు వస్తారో తెలియదు, కానీ నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. కాబట్టి దయచేసి ఇది ఆలోచించుకోవాలా, లేకపోతే మన మల్కాజ్గిరికి అనేక సమస్యలు కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్నాయి. కాబట్టి దయచేసి ఆలోచించి మనం మన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలకు కూడా వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతూ మరొక్కసారి మా రాగిడి లక్ష్మారెడ్డి అన్నకు ఓటేసి గెలిపించాల్సి.
మెడికల్ కాలేజీలు ఇస్తే మన రాష్ట్రంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఇవ్వలేదు బీజేపీ ప్రభుత్వం. ఈ బీజేపీ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ఒక పెద్ద వాషింగ్ మిషన్ తయారు చేసింది. ఇంతకుముందు మనం వింటున్నది వాషింగ్ పౌడర్ నిర్మాణ్, ఇప్పుడు ఏంటంటే వాషింగ్ పౌడర్ మోడీ. ఎవరైతే ఎక్కువ ప్రజలు మోసాలు చేస్తారో, ఎవరైతే బ్యాంకులకు మోసాలు చేస్తారో, ఎవరైతే క్రిమినల్స్ ఉంటారో, ఎవరైతే మరి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నా కూడా మరి ఆయన ముఖ్యమంత్రి అయింది మన మల్కాజిగిరి పార్లమెంటు రాజకీయ భిక్ష కన్న తల్లి లాంటిది. మరి అలాంటి వ్యక్తి మన మల్కాజిగిరిని పట్టించుకోకుండా ఆయన గెలవగానే కొడంగల్కు మూడు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేశాడు. మనకేమైనా చేసిండా? ఏమి చేయలేదు మిత్రులారా. మరి కాంగ్రెస్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.